ప్రయత్నిస్తే ఈ సిఐ గారు మరియు వారి సిబ్బంది వాళ్ళని పట్టుకోవడం జరిగింది. దాంట్లో నలుగురు వ్యక్తులు ఉన్నారు. నలుగురు వ్యక్తుల్లో ఒక వ్యక్తి పేరు మర్ల యాదగిరి, తండ్రి అడివయ్య, కులం వడ్డెర. తర్వాత అతని భార్య మర్ల అనిత, ఆమె వయసు నలభై రెండు సంవత్సరాలు. మరియు వాళ్ళ బంధువు సదా లక్ష్మి, భర్త భూమయ్య, ముప్పై ఐదు సంవత్సరాలు. మరియు ఒక మైనర్ బాలుడు ఉన్నారు అందులో. వీళ్ళను అదుపులోకి తీసుకొని వాళ్ళు ఎందుకు పారిపోతుండ్రు అనే విషయంగా అదుపులోకి తీసుకొని విచారిస్తే వాళ్ళు ఇంటి తాళం వేస్తున్న ఇంటి తాళములు పగలగొట్టి దొంగతనం చేసినట్లుగా వారు ఒప్పుకున్నారు. అయితే వాళ్ళు ఒప్పుకుంటే వాళ్ళను మన యాజ్ పర్ లా పంచుల సమక్షంలో వాళ్ళని విచారించగా వారు ఏం ఒప్పుకున్న విషయం ఏంటంటే, సంగారెడ్డి రూరల్ పిఎస్ పరిధిలో మూడు, సంగారెడ్డి టౌన్ పరిస్థితిలో టౌన్ పిఎస్ పరిధిలో రెండు, హత్నూర పిఎస్ పరిధిలో ఒకటి, మొత్తం ఆరు కేసులను వారు నేరం చేసినట్లుగా ఒప్పుకున్నారు. ఆ ఆరు కేసులకు సంబంధించి వీరి వద్ద నుండి దాదాపు ఇరవై తొమ్మిది తులాల బంగారు ఆభరణాలు మరియు ఒక పద్దెనిమిది తులాలకు పైబడి వెండి ఆభరణాలు మరియు ఒక నాలుగు లక్షల రూపాయల నగదు స్వాధీనం చేసుకోవడం జరిగింది. దీంట్లో ఈ మర్ల యాదగిరి అనే వ్యక్తి గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుండి నేరాలు చేయడం జరుగుతుంది. గతంలో ఇతరులతో కలిసి చేసేవాడు. ఇతని మీద దాదాపు ఇప్పటి వరకు ఒక నలభై ఏడు నలభై ఏడు ముప్పై నలభై ఏడు కేసులు నమోదు కావడం జరిగినది. ఇప్పుడు ఇంకో ఆరు కేసులు చేయడం జరిగింది. ఇతను గతంలో ఇతరులతో కలిసి చేసేవాడు. ప్రస్తుతం ఇతను కుటుంబ సభ్యులతోటే కలిసి చేసి దాన్ని కుటుంబ సభ్యుల సహాయంతో ఈ దొంగిలించిన ఆస్తిని డిస్పోజ్ చేయడం జరుగుతుంది. వీరి మీద ఇతని పైన ఇవన్నింటిని దృష్టిలో పెట్టుకొని ఇతని మీద కొన్ని కఠినపరమైన చర్యలకు తీసుకోవడానికి ఉన్నతాధికారులను సంప్రదించి దాని మీద తదుపరి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ సందర్భంగా ఇట్లాంటి నేరస్తులకు మనము కొన్ని చిన్న చిన్న తప్పులు, ఇళ్లల్లో ఉన్నవారు చిన్న చిన్న తప్పులు చేసి పొరపాట్లే వీళ్లకు ఈ అవకాశాన్ని కలిగిస్తున్నాయి. కాబట్టి కొన్ని సందర్భాల్లో వీలైనంత ఎక్కువ వరకు తాళం వేసి పోయేటప్పుడు, బయటకు వెళ్ళేటప్పుడు విలువైన సమా విలువైన ఆభరణాలు కానీ విలువైన వస్తువులు కానీ ఎక్కువ ఉంచకుండా లాకర్లు కానీ బయట కానీ ఎక్కడైనా పెట్టుకోవడం ఉత్తమం. తదుపరి వాటి నివారణకు అట్లా కాకుండా ఉన్న సీసీ కెమెరాలు లాంటివి పెట్టుకొని చర్యలు తీసుకొని బ్యాంక్ లాకర్స్ కానీ సీసీ కెమెరాలు కానీ వీటిని తీసుకొని కొంచెం వరకు జాగ్రత్తలు తీసుకోవాలని మనవి. అదేవిధంగా కొన్నిసార్లు లాక్ మనం లాక్ వేసుకున్నప్పుడు ఈ లోకల్ పోలీస్ స్టేషన్లో మనకు ఇన్ఫార్మ్ ఇస్తే ఆ ఏరియాలో కొంచెం గస్తీ కూడా పెంచి ఇట్లాంటి ఆస్తిపరమైన నేరాల నివారణకు కృషి చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది కూడా మా పోలీసు వారి యొక్క మనవి. పబ్లిక్.